అప్పుడు ప్రతాపరావు, అవును, అంత చిన్న విషయానికి తను ఎందుకంత వైల్డ్గా రియాక్ట్ అయిందో నాకిప్పటికీ అర్థం కాలేదు అని అన్నాడు. అభిమన్యు ఏమీ మాట్లాడలేదు. ఆలోచనలో పడ్డాడు. ఆ రోజు అమ్మ కోసం విష్ణు పెదనాన్న వచ్చాడా? ఎందుకొచ్చినట్టు? తమ ఇంటికొచ్చి అమ్మ చేతి వంట తిని తాపీగా అమ్మని చంపి వెళ్ళిపోయాడా? అంత కక్ష ఎందుకాయనకి? తను వెతుకుతున్న వ్యక్తి ఆయనేనా? అంటే తను పట్టుకోవాల్సింది ఆయన్నేనా? ఆయన గురించిన సమాచారమంతా తనకి తన అమ్మమ్మగారు ఊళ్ళో తప్ప ఇంకెక్కడా దొరకదు. కాబట్టి తాను ఆ ఊరికి వెళ్ళాలి అని అనుకున్నాడు. అలా ఆలోచించి ఆ మర్నాడు పొద్దున్నే ఆ ఊరికి బయలుదేరాడు. అభిమన్యు తన అమ్మమ్మ భూదేవి ఊరికి వెళ్ళాక అతడు తాను విషయం చెప్పకుండా వీళ్ల నుంచి ఎలా సమాధానం రాబట్టాలా అని ఎంతగానో ఆలోచించాడు. తను ఒకవేళ తన అమ్మమ్మకు మా అమ్మను ఎవరో చంపారని చెప్పాడంటే ఇక ఆమె దుఃఖానికి అంతుండదు. అంతేకాకుండా ఆ సంగతి తనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పేస్తుంది. కాని అలా జరగకూడదంటే తాను ఈ విషయాన్ని ఆవిడకి మాత్రం చెప్పకూడదు. కాని విషయం చెప్పకుండా విష్ణు పెదనాన్న గురించి ఎలా తెలుసుకోవాలో అతనికి అర్థం కాలేదు.